ఈ ఏడాదితో చిత్ర పరిశ్రమలో పంతొమ్మిదేళ్ల తన సినీ ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది కథానాయిక tamannaah. దక్షిణాది చిత్రాలే కాకుండా బాలీవుడ్లోనూ నటించి మంచి క్రేజ్ని సొంతం చేసుకుంది. తాజాగా మిల్కీ బ్యూటీ tamannaah కొన్నాళ్లుగా అన్ని భాషల్ని కలిపి దున్నేస్తున్న సంగతి తెలిసిందే. హిందీ, తెలుగు, మలయాళం, తమిళం అంటూ ఏ భాషలో అయినా సరే ఎలాంటి అవకాశం వచ్చినా నో చెప్పకుండా ముందుకెళ్ళిపోతోంది. ఐటమ్ సాంగ్ అయినా, హీరో ఛాన్స్ అయినా, గెస్ట్ అపీరెన్స్ అయినా తేడా లేకుండా మార్కెట్లో మురిపిస్తుంది. ఇక అమ్మడు సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టి కూడా పంతొమ్మిదేళ్లు పూర్తి చేసుకుంది. ఇన్నేళ్ల జర్నీలో రకరకాల పాత్రలతో ప్రేక్షకులని అలరించింది. tamannaah అంటే కేవలం నటి మాత్రమే కాదు, అంతకు మించి ఆటం బాంబులా పేలుతుందని సైతం ఎన్నో పాత్రలతో రుజువు చేసింది. అమ్మడు బోల్డ్ అటెంప్ట్తోనూ ప్రత్యేకమైన ఐడెంటిటీని సంపాదించుకుంది. తాజాగా అమ్మడు హిందీలో ఓ నయా ఛాన్స్ అందుకుంది అన్న సంగతి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. నీరజ్ పాండే దర్శకత్వంలో tamannaah ప్రధాన పాత్రలో ఓ సినిమా తెరకెక్కుతోంది. గత నెలలోనే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. అన్ని పనులు పూర్తి చేసి ఇదే ఏడాది ఓటీటీలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. tamannaah కూడా షూటింగ్కి హాజరవుతుందట. అయితే ఈ విషయంలో ఇంతవరకు ఏ మీడియాలోనూ తెరపైకి రాలేదు. tamannaah కూడా నీరజ్ పాండేతో సినిమా చేస్తున్న విషయాన్ని ఎక్కడా రివీల్ చేయలేదు. అంతా గోప్యంగా ఉంచి ఒక్కసారిగా ఇలా అభిమానులని సర్ప్రైజ్ చేసింది. అలాగే శ్రీకి సీక్వెల్గా తెరకెక్కుతున్న శ్రీ టూలో కూడా tamannaah కీలక పాత్ర పోషిస్తోంది. ఇక తెలుగులో ఓదెల రైల్వే స్టేషన్ టూలోనూ నటిస్తోంది. ఆ రకంగా అమ్మడు ఒకేసారి రెండు సీక్వెల్స్లో పనిచేయటం అన్నది ఇదే తొలిసారి. ఇంకా అమ్మడికి కొత్త అవకాశాలు బాగానే వరిస్తున్నాయి. నవతరం దర్శక నిర్మాతలు తమన్నాతో పనిచేయటానికి ఆసక్తి చూపిస్తున్నారు.